సుప్రీంకోర్టు సంచలన తీర్పుకు సంబంధించిన వార్త ఇది. ఎంపీలు ఎమ్మెల్యేల లంచాల కేసులో సుప్రీం సంచలన తీర్పిచ్చింది. లంచం కేసులో చట్టసభల సభ్యులకు మినహాయింపు లేదని స్పష్టం చేసింది. ప్రశ్నలకు డబ్బులు తీసుకుంటే విచారణ ఎదుర్కోవాల్సిందే అంది. ఏకగ్రీవ తీర్పు చెప్పింది ఏడుగురు సభ్యుల ధర్మాసనం. చట్టసభల్లో ప్రశ్నలకు డబ్బులు తీసుకుంటే ప్రజాప్రతినిధులు విచారణ నుండి తప్పించుకోలేరు అని తీర్పు ఇచ్చింది. 1998లో ఇదే కేసులో ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును సుప్రీం బెంచ్ కొట్టివేసింది. ఎంపీలు ఎమ్మెల్యేలు లంచాల కేసులో సంచలన తీర్పు ఇది. లంచం కేసులో చట్టసభల సభ్యులకు మినహాయింపు ఉండదు అని తెలిపింది. ప్రశ్నలకు డబ్బులు తీసుకుంటే విచారణ ఎదుర్కోవాల్సింది అని ఏకగ్రీవ తీర్పు చెప్పింది ఏడుగురు సభ్యుల ధర్మాసనం. ఎంపీలు ఎమ్మెల్యేల లంచాల కేసులో సుప్రీంకోర్టు సంచలన తీర్పుకి సంబంధించిన వార్త మనం చూస్తున్నాము. లంచం కేసులో చట్టసభల సభ్యులకు మినహాయింపేమీ లేదని సుప్రీం తేల్చి చెప్పింది. ప్రశ్నలకు డబ్బులు తీసుకుంటే విచారణ ఎదుర్కోవాల్సిందే ఏకగ్రీవ తీర్పు చెప్పింది ఏడుగురు సభ్యుల ధర్మాసనం. చట్టసభల్లో ప్రశ్నలకు డబ్బులు కనుక తీసుకుంటే ప్రజాప్రతినిధులు విచారణ నుండి తప్పించుకోలేరు, విచారణ ఎదుర్కోవాల్సిందే అని సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. 1998లో ఇదే కేసుకు సంబంధించి ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పును సుప్రీం బెంచ్ కొట్టివేసింది. ప్రజాప్రతినిధులు లంచాలు తీసుకుంటే, చట్టసభల్లో ప్రశ్నలు అడిగేందుకు డబ్బులు తీసుకుంటే ఖచ్చితంగా విచారణ ఎదుర్కోవాల్సిందే అని ఏడుగురు సభ్యుల ధర్మాసనం తీర్పు వెలువరించింది. సుప్రీంకోర్టు సంచలన తీర్పుకు సంబంధించిన అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి మహాత్మా సిద్ధంగా ఉన్నారు. మహాత్మా,
సుప్రీంకోర్టు చాలా సంచలనమైన తీర్పునిచ్చిందనే చెప్పాలి. చట్టసభల్లో అంటే ఇక్కడ లోక్సభ, రాజ్యసభ కావచ్చు, రాష్ట్ర అసెంబ్లీలో కావచ్చు, ఎక్కడైనా సరే చట్టసభల్లో ఆ ప్రజాప్రతినిధులకున్న ఒక ఇమ్యూనిటీని తొలగిస్తూ సుప్రీంకోర్టు ఈ సంచలన తీర్పునిచ్చింది. 1998లో జేఎంఎం ముడుపుల కేసు సందర్భంగా అప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఇచ్చిన తీర్పుని ఇప్పుడు కొట్టివేస్తూ ఆ తీర్పు చెల్లుబాటు కాదు అని చెబుతూ ఇప్పుడు ఈ సంచలనమైన తీర్పునిచ్చింది. ఈసారి తీర్పునిచ్చిన ధర్మాసనంలో ఏడుగురు సభ్యులున్నారు. ఇది రాజ్యాంగ ధర్మాసనం. చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్తో పాటుగా ఈ ధర్మాసనంలో AS Bopanna, MM Sundaresh, PS Narasimha, JB Pardiwala, Sanjay Kumar, Manoj Mishra ఈ ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ప్రకారం చూస్తుంటే కనుక ఇది ఒక చరిత్రాత్మకమైన తీర్పు అనే చెప్పాలి. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ప్రజాప్రతినిధులు ఓట్ల కోసం ఏవైనా బిల్లులు పాస్ చేసే సందర్భంలోనైనా లేదా అవిశ్వాస తీర్మానాలు ప్రభుత్వాలను పడగొట్టే సందర్భాల్లోనైనా సరే ఓటు వేయడం కోసం లంచాలు తీసుకుంటే అది ఖచ్చితంగా క్రిమినల్ ప్రాసిక్యూషన్ జరపాల్సిందే. గతంలో సభ లోపల జరిగే యాక్టివిటీస్ వేటి మీద కూడా న్యాయస్థానాలు పర్యవేక్షణ ఉండడానికి వీలు లేకుండా ఉండేది. రాజ్యాంగంలో ఒక ఇమ్యూనిటీ వరకు ఉంది, అది ఆర్టికల్ 194 of 2, అలాగే ఆర్టికల్ 105 of 2. ఈ రెండింటి ప్రకారం చట్టసభల ప్రజాప్రతినిధులు ఈ ఇమ్యూనిటీని ఉపయోగించుకుని చట్టసభల్లో జరిగే ఏ కార్యకలాపాలకైనా సరే సుప్రీంకోర్టు పర్వ్యూలోకి రాదు, ఇది స్పీకర్ పరిధిలో ఉండే వ్యవహారమే అంటూ తప్పించుకుంటూ వచ్చేవారు. ఇక నుంచి అలా తప్పించుకోవడానికి వీల్లేదు, వారు సైతం క్రిమినల్ ప్రాసిక్యూషన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ హిస్టారికల్ జడ్జిమెంట్ని ఇచ్చింది. ఈ ప్రకారం ఇప్పుడు ఇక నుంచి ఎవరైనా సరే అవిశ్వాస తీర్మానాల సమయంలోనైనా ఏవైనా ఓటు వేసే సందర్భంలో లంచం తీసుకుని ఓటు వేస్తే కనుక, ఒకవేళ లంచం ఆశ చూపినా సరే బయట ఏ చట్టాలైతే వర్తిస్తాయో అవే చట్టాలు ఇక్కడ వర్తిస్తాయని చెప్పొచ్చు. అంటే డబ్బులు ఇచ్చి ఎమ్మెల్యేల ఓట్లను కొనుగోలు చేసే ఆ దుస్సాంప్రదాయానికి ఇక చర్మగీతం పాడవచ్చని చెప్పొచ్చు.
Okay
ఇవాళ ఇచ్చిన రాజ్యాంగ ధర్మాసనం తీర్పు భారత న్యాయ వ్యవస్థలోనే ఒక చరిత్రాత్మకమైన తీర్పుగా పరిగణించవచ్చు.
right Mahatma, thank you.